Uma vlogs and stories.
Hello అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇంక ఈరోజు వ్లాగ్ ఏంటంటే దీపావళి పండుగ అయిపోయిన నెక్స్ట్ డే మేము నోములు నోచుకుంటామని చెప్పింటాను కదా, ఆ రోజుదే ఇది వీడియో. నోములు కదా, పనులు కొంచెం ఎక్కువగా ఉంటాయి, తొందరగా లేద్దాం అన్నట్టుగా నేను నాలుగు గంటలకు అలారం పెట్టుకుంటాను కదా, ఎట్లా అప్పుడు లేద్దాం అనుకున్నాను. బంద్ చేసినా ఇంకా అట్లనే నిద్రపోయి ఆరు గంటలకు లేచినాను. నేను లేచి బయటకు వచ్చే లోపే ఇంకా చిన్నమ్మ బయట ఊడ్చి ఇక్కడనేమో గుడిసె దగ్గర సాంపి చల్లినది, ఇంటి దగ్గరనేమో కలర్ నీళ్ళు కొట్టింది. ఇంకా గుడిసెకాడికి వచ్చిన ముగ్గన్న వేద్దామని. గుడిసెకాడికి చాలా మంది వస్తారు కదా కళ్ళు తాగడానికి, అట్లనే చూస్తారు కదా అన్నట్టుగా ముగ్గు కొంచెం మంచిగా వేస్తాను నేను ఎప్పుడైనా సరే ఈడ వేయాలంటే. ఇంకా అక్కడ ముగ్గు వేసినాక ఇంటికి పోతున్నా. ఇంటి ముందర కూడా చిన్నమ్మ ఊడ్చి నీళ్ళు కొట్టింది, కలర్ వాటర్ కొట్టింది. ఈడ సాంపి చల్లనికి రాదు కదా అని చాలా రోజులకు మార్కెట్లో కూడా నేను ముగ్గేసినాను. తిప్పుడు ముగ్గు నాకు వచ్చింది, అదొకటే ప్రతి వీడియోలో కూడా నేను అదొకటే చూపిస్తాను. ఇంకా లోపలికి వచ్చిన ఏంటంటే స్నానం చేసుకున్నాక దేవుడికి అన్ని పనులు చేసుకోవాలి కదా అన్నట్టుగా మా అమ్మమ్మ ఫ్రెష్ అప్ అయిపోయింది. ఇంకా నేను కూడా కట్టుకున్న శారీ నాది మా అమ్మమ్మది ఇద్దరిది మీషోలో తీసుకున్నదే. మా అమ్మమ్మ కట్టుకుంది, చాలా బాగుంటుంది క్వాలిటీ, ఇంకా క్లాత్ కూడా భలే బాగుంటుంది. అది జస్ట్ నాకు టూ హండ్రెడ్కే వచ్చేసింది, అంటే వన్ ఎయిటీకి అనుకుంటా నాకు తెలిసి. నేను కట్టుకున్న శారీనేమో త్రీ సిక్స్టీ పడింది నాకు. ఇంకా ఇప్పుడు రెడీ అయిన తర్వాత నేను కలగూరగాయలు ఉంటాయి కదా అవన్నీ వండుదాం అన్నట్టుగా కిచెన్లోకి వచ్చినాను. గిన్నెలంతా అక్కడక్కడ ఉన్నాయి కదా తారుమారు, చాలా కన్ఫ్యూజన్గా ఉంది అసలు ఏం పని చేయాలన్నా కూడా కిచెన్లో. ఇంకా పండగ కదా మొత్తం అయిపోయే వరకు అట్లనే ఉంటుంది. ఇంకా ఫస్ట్ అయితే అన్ని కాయగూరగాయలను కడుగుతున్నాను. మా అమ్మమ్మ రెండు కిలోలు తీసుకొచ్చింది ఒకటేసారి, గవి కోసే వరకే జర టైం పట్టింది. అవి కూడా అమ్మమ్మనే కోసింది. కోసి పక్కన పెట్టి ఇంకా దేవుని గుడిలో దేవత కోసమని అలుకుతుంది. ఎర్రమన్నుతో అలుకుతారు కదా నోములు నోచాలంటే గౌరమ్మ దగ్గర ఎర్రమన్నుతోన అలికి ఇరవై ఒక్క కుంకుమ బొట్లు పెడతారంట కదా. ఇక అమ్మమ్మ ఆ పని చూసుకుంటుంటే నేను ఇక్కడ ఈ వంట చేస్తున్నాను. పప్పు అయ్యింది, అమ్మమ్మనే వండింది, అన్నం కూడా వండింది. ఇంకా ఇప్పుడు నేనైతే కూర చేయదా చేద్దామని ఉల్లిగడ్డలు అవి టమాటాలు కోస్తున్నాను. మళ్ళీ మూడు సంవత్సరాలకి మా ఇంట్లో ఈ పండుగ జరుపుకుంటున్నందుకు కొంచెం కన్ఫ్యూజన్గా అనిపించింది మాకు, ఏ పని ఎక్కడెక్కడ అన్నట్టుగా. అంటే ఇంతకు ముందు అమ్మమ్మ చేస్తుండేనంట కానీ పెద్దగా ఐడియా లేదు, మర్చిపోయినా నిన్నది. ఇంక ఇటేమో అమ్మమ్మ దేవుని గుడిలో అమ్మవారి కోసం అని పైకి దండ వేస్తారు కదా, దండ కోసం అని కట్టెలు కడుతుంది. నేనేమో ఇక్కడ వంట స్టార్ట్ చేసిన. అసలు నేను కట్టుకున్న శారీ నాకే అసలు ఎంత బాగా నచ్చిందో ఫస్ట్ టైం అనుకుంటా, నాకు నేనే మురిసిపోయినాను. ఆ బ్యాంగిల్స్ కూడా శారీ మీదకి సెట్ అయినవి కాదు, లైట్ గ్రీన్ కలర్లో ఉన్నాయి అవి, కనిపించట్లేదు కదా ఎక్కువ వైటే కనిపిస్తుంది స్టోన్స్ అన్నట్టుగా వేసుకున్నాను. ఇంక ఇయర్ రింగ్స్ అంటారా అవన్నీ ఇలాంటి ఈ టైప్ ఇయర్ రింగ్స్ మాత్రం నాకు మా అమ్మనే కొనుక్కుంటుంది. ఇవి నేను హైదరాబాద్లోనే తీసుకునిన్నది నాకు అమ్మ. నాకు ఉత్తి కమ్మలు అంటే చాలా ఎక్కువగా ఇష్టం అండి. నాకు గోల్డ్ అంటే డైలీ వేర్కి మాత్రమే ఉన్నాయి, బుట్టాలు కానీ అట్లా డిఫరెంట్గా అయితే లేవు, జస్ట్ డైలీ వేర్కి ఉన్నాయి గోల్డ్ కమ్మలు. అందుకే నాకు ఎక్కడన్నా కమ్మలు నచ్చితే కంపల్సరీగా తీసుకోవాలి అనిపిస్తుంది, కానీ కొనడం మాత్రం చాలా తక్కువ. ఆన్లైన్లో మాత్రం ఒకసారి సెట్ కొనేసినాను.
అంటే నార్మల్ చిన్న బుట్ట వచ్చి ఉండిండే, ప్యాక్ ఆఫ్ సిక్స్ వచ్చిండే నాకు వన్ సెవెంటీకి అనుకుంటా. ఇంకా అవే డ్రెస్సెస్ మీదకి ఎక్కువగా యూజ్ చేస్తాను. కూర ఎక్కువగా అనిపిస్తున్నాయి కదా అన్నట్టుగా ఉప్పు ఆరు స్పూన్లు దంచేసినాను. ఆయనతో తినేటప్పటికి చాలా ఉప్పు ఉప్పు అయినది. నేను అనుకోలేదు, నాకు పెద్దగా ఐడియా రాలేదు. అదేంటంటే కూర ఉడికిన తర్వాత గుంజుకొని దగ్గరికి అవుతుంది కదా, నాకు అది గుర్తుకు లేకుండే, అందుకే ఆరు స్పూన్లు వేసిన ఏకంగా ఉప్పు. పదే పదే తినేటప్పుడు వేసుకోవాలంటే నాకు చిరాకుగా అనిపిస్తుంది. కరెక్ట్గా సరిపోయేటట్టు వేద్దాం అన్నట్టుగా అట్లా వేసినా కానీ కదా ఆయనతో ఉప్పు చాలా ఎక్కువ అయిపోయింది కూరలో. ఏమో మా ఆయన అమ్మవారి మినికి దండ కడతారు కదా, దానికోసం అమ్మమ్మ కట్టెలు కట్టినది, దానికేమో మాడాకు గుచ్చుతున్నాడు మా ఆయన. ఇంట్లో టామ్ అండ్ జెర్రీ ఎవరంటే మా ఆయన మా అమ్మమ్మ అనే చెప్పాలి. పేరుకి పెద్ద కొడుకు కానీ చేష్టాలు మొత్తం చిన్న పిల్లగాడిలాగా ఉంటాయి. ఊకే తిట్లు తింటాడు ఇంటి దగ్గర ఉండి నాతో మా అమ్మమ్మ దగ్గర. మాకెందుకో సరదా కూడా అనిపిస్తుంది మా ఆయనను తిట్టాలంటే నాకు మా అమ్మమ్మకి. తను సతాయించేది కూడా అట్లనే ఉంటుందండి, కావాలని సతాయిస్తుంటాడు. ఇంకా మా ఆయన అయితే దండ కట్టేసిండు, పైన ఒక మొల్ల ఉంటే గా మొల్లకు తాడెట్టి కిందకి వదిలేసినాడు. ఇంకేడైతేనే అమ్మమ్మ గారెలు చేస్తుంది. మొత్తం గారెలు దండ కాడికి గుచ్చాలంటే ముప్పై ఆరో ముప్పై ఎనిమిదో కావాలంట. గవి కాడికి దేవతకి సపరేట్గా చేస్తుంది అమ్మమ్మ. ఇంట్లో కోసం అని తర్వాత చేసుకోవాలనుకున్నాము. మా ఇంట్లో నాకు మొదటిసారి పండుగ వాతావరణం కనిపించింది. ప్రతి ఒక్కరం ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేసుకుంటూ ఉంటున్నాము. మధ్యలో పిల్లలు అర్పించేది కూడా చాలా బాగుండింది. ఫస్ట్ టైం ఎందుకో వాళ్ళు ఎంత అర్పించినా కూడా పెద్ద ఏం కోపం రాలేదు నాకు. ఇక్కడనేమో నేను కొద్దిసేపు బయటకు వచ్చి కూర్చుందాం అన్నట్టుగా వచ్చినాను. కానీ శారీ నాకు బాగా నచ్చింది కాబట్టి కొన్ని స్టిల్స్ తీసుకున్నాను. నాకు ఫొటోస్ తీయడానికి చాలా ఇబ్బంది అయిపోతుంది బయట. అంటే నాకు నేను దింపుకోవాలంటే ఎంత టైమింగ్ పెట్టినా జర లేట్ అవుతుంది కదా అన్నట్టుగా నేను ఒక ప్లాన్ వేసుకున్నాను. అదేంటంటే వీడియోలోనే ఫొటోస్ లాగా పోసెస్ దిగి ఇంకా తర్వాత వాటిని స్క్రీన్ షాట్ తీసి ఎడిటింగ్ చేసుకుంటున్నాను. నా ఐడియా ఎలా ఉందో కామెంట్లో చెప్పేయండి. ఇక్కడనేమో నేను ఇంట్లో కోసమని గారెలు కడుతున్నాను. అంటే తర్వాత చేసుకోవాలనుకున్నాం కానీ ఎట్లా ఇక పొయ్యి మీద గడి పెట్టేసినాం కదా, అన్నం అయ్యే వరకు జర టైం పడుతుంది కదా, అన్నం అయ్యే వరకు చేసుకుందాంలే అన్నట్టుగా అంటే అమ్మమ్మ ఇంకా నేను ఇంట్లో కోసమని చేస్తున్నా. ఈడనేమో మా ఆయన గారెలు కడుతున్నాడు అమ్మవారి కోసమని. కింద గౌరవం అయితే ఇంకా చేయలేదు. అప్పటికే మా ఆయనకు ఫుల్ ఆకలి అవుతుంది, ఒకటే తిడుతున్నాడు ఇంకెంతసేపు అన్నట్టుగా. కానీ పండుగ పూట ఎట్లా ఉంటుందండి పని, ఎంత ఉరుకులాడినా కానీ ఇది కానే కాదు. ఇంక ఇక్కడైతే చాటలకి బొట్లు పెడుతున్నాము. రెండు వరుసల కుంకుమ బొట్లు పెట్టి మధ్యలో పసుపు బొట్టు పెట్టాలంట కదా, అట్లనే చేస్తున్నాము. ఆ బిడ్డ మా ముందర కూర్చొని మొహం నిండా కుంకుమ రుద్దుకుంటుంది. ఇక్కడనేమో అమ్మమ్మ ఏంటివన్నా మర్చిపోయినామా ఎట్లా అని అన్నీ చూసుకుంటుంది. ఫస్ట్ అయితే అగరబత్తులు పెట్టాలని ఇంకా స్టార్ట్ చేసి ముందర అయితే అన్నం పెట్టి అన్నీ పెట్టేసినాము. కాకపోతే కలగూరగాయలు కూర వేయడం మర్చిపోయింది మా అమ్మమ్మ.
అది కూడా లాస్ట్ మేము తినే ముందు మాకు గుర్తుకొచ్చినది. ఆడ మా ఆయనతోటి తిట్లే తిన్నాం మేము. గౌరమ్మని పెట్టడము ఇదంతా ముందర డెకరేట్ చేయడం కొంచెం మర్చిపోయినింటిమి మేము. లాస్ట్ అప్పుడు త్రీ ఇయర్స్ బ్యాక్ చేసినది ఫోటో ఉండిండే క్లియర్గా, గది చూసి ఇంకా పెట్టేసుకున్నాం నీట్గా అన్నీ సెట్ చేసేసి. మేము ఏ పూజలకైనా పంతులను ఎవ్వరం పిలుచుకోము. మా ఇంట్లో మా ఆయన మా తాతనే పంతులు, వాళ్ళిద్దరే. ఏ పూజ అయినా ఇంకా వాళ్ళే.
ఆగమానంత దేవానాం గమనార్థం తు రక్షతాం తత్ర సర్వ ప్రయత్నేన సమ్యక్ ఘంటా నినాదయే. అప ఓ ఏడు మంచిగా. ఓం శివాయ నమః, ఓం మహేశ్వరాయ నమః, ఓం శంకరాయ నమః, ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం శ్రీకేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నే నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అపభక్షాయ నమః, ఓం నరసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః. అవి ఎప్పటి పూలు నిన్న వాడేసిన పూలు.
పాడేసినాం కాదు, సపరేట్గా తీసుకో.
ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయ సర్వవిఘ్నోపశాంతయే. గజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గణానాం త్వా గణపతి కుంభవాం కవిం కవీనా ఉపమశ్రమస్తహం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం స బ్రహ్మణం ఆయుష్నో దివి రసాతనం. ఇందులో పసుపు కుంకుమ వేయండి. చెంబుల పువ్వు పెట్టి దాని మీద చేతి పెట్టండి. ఆ, అట్లా పెట్టు. కలస్య ముఖే కంఠే విష్ణు రుద్రాయ సంస్థితే మూలే తత్రోస్థిత బ్రాహ్మణ కలశం ప్రోస్థిత క్షుత్సాగరః సర్వసముద్రాణి వసుంధరః ఋగ్వేదో యజుర్వేదో సామవేదో అగచ్చంతి శ్రీమత్ కలశంభోస్థిత గంగే చ యమునే చ చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలస్థు సన్నిధో కురుం అయంతు శ్రీ మహాగణాధిపతి పూజాం కరిష్యే.
కూర్చో కూర్చో కింద.
ఆ కలశంలో నీళ్ళు తీసుకొని అన్నిటికీ పోయండి ఇట్లా చింతలేయండి.
పోయి.
ఓం భూ ఓం భువ ఓం స్వా ఓం మహా ఓం జన ఓం తప ఓం గోం సత్యం భర్గో దేవస్య ధీమహి ధియో ధియో న ప్రచోదయాత్తు. ద్వితీయపాదే శ్వేతవరాహ వైవస్వతే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేఘోస్థిత శ్రీశైలస్య పశ్చిమప్రదేశస్య కృష్ణాగోదావరస్య మధ్యప్రదేశస్య వసతి గృహో సన్నిధో హరిహర బ్రాహ్మణ సన్నిధో చాంద్రమానేన శోభకృత్ నామ సంవత్సర అమావాస్యే శుభనక్షత్ర శుభయోగే శ్రీమద్ గోత్రం దగడాల గోత్రం సకల కుటుంబ క్షేమ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం శ్రీ మహాలక్ష్మి పూజా కరిష్యే. వస్త్రార్థం వస్త్రం సమర్పయామి. యజ్ఞోపవేతార్థం ఆచమనం సమర్పయామి. ఆభరణార్థం హరిహర కుంకుమ సమర్పయామి. గంధం ధారయామి. పుష్పం పూజయామి. ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణికాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం వికటాయ నమః, ఓం ధూమకేతవే నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం ఫాలచంద్రాయ నమః, ఓం వక్రతుండాయ నమః, ఓం శూర్పకర్ణాయ నమః, ఓం హేరంబాయ నమః, ఓం స్కందప్రంజయాయ నమః.
కూర్చో అక్షత, కూర్చో. లేకపోతే పక్కన
నానా పరిమళ పుష్ప విదార్థం సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. నైవేద్యం సమర్పయామి. నూనె పూలు కుంకుమ పసుపు వేసుకుంటూ ఉండండి అమ్మవారి మంత్రంలో. ఓం ప్రకృతే నమః, ఓం వికృతే నమః, ఓం విద్యాయ నమః, ఓం సర్వధూప ప్రియాయ నమః, ప్రదాయ నమః, ఓం ఓం శ్రద్ధాయ నమః, ఓం విభూతే నమః, ఓం సురభ్యాయ నమః, ఓం పరమవాక్యాత్యాయ నమః, ఓం వాచే నమః, ఓం పద్మాలయాయ నమః, ఓం పద్మే నమః, ఓం శుచాయ నమః, ఓం స్వాతే నమః, ఓం సదున్యాయ నమః, ఓం సుధన్యే నమః, ఓం ధ్యానే నమః, ఓం హిరణ్యాశి నమః, ఓం లక్ష్మీ నమః, ఓం నిత్యపుష్పయే నమః, ఓం విభువాతనే నమః, ఓం ఆదిత్యాయ నమః, ఓం విద్యే నమః, ఓం దీపాత్యాయ నమః, ఓం వసుంధ ఓం వసుంధాయ నమః, ఓం వసుంధధార్యే నమః, ఓం కమలాయ నమః, ఓం కాత్యాయనే నమః, ఓం క్షేమాయ నమః, ఓం క్షీరోద్భవాయ నమః, ఓం అనుగ్రహప్రాదాయ నమః, ఓం బుద్ధాయ నమః, ఓం అనుగ్రహాయ నమః, ఓం హరి హరివల్లభాయ నమః, ఓం అశోక్యాయ నమః, ఓం అమృతాయ నమః, ఓం దీపాయ నమః, ఓం లోకశోక వినాశినే నమః, ఓం ధర్మలీలయ నమః, ఓం కారుణ్యాయ నమః, ఓం లోకమాత్రే నమః, ఓం పద్మప్రియాయ నమః, ఓం పద్మహస్తాయ నమః, ఓం పద్మకాక్షాయ నమః, ఓం పద్మసుందరాయ నమః, ఓం పద్మభోగ్యాయ నమః, ఓం పద్మముఖే నమః, ఓం పద్మనాభప్రియాయ నమః, ఓం రమయే నమః, ఓం పద్మమూలాధారిణే నమః, ఓం దేవ్యై నమః, ఓం పద్మిన్యై నమః, ఓం పద్మగంధిన్యై నమః, ఓం పుణ్యగంధాయ నమః, ఓం సుప్రభదాయ నమః, ఓం ప్రసాదదాని ముఖే నమః, ఓం ప్రభాయ నమః, ఓం చంద్రప్రభాయ నమః, ఓం చంద్రయే నమః, ఓం చంద్రహోద్యాయ నమః, ఓం చతుర్దాన్యే నమః, ఓం చంద్రరూపే నమః, ఓం ఇంద్రాయణే నమః, ఓం ఇందుశీలతాయ నమః, ఓం మహల్లాదధ్యాయ నమః, ఓం పుష్పే నమః, ఓం శివయే నమః, ఓం శివకర్తాయ నమః, ఓం హస్తే నమః, ఓం విమలాయ నమః, ఓం విశ్వజనన్యే నమః, ఓం తుతిష్యాయ నమః, ఓం దారిణ్యనాశినే నమః, దారిద్ర్యనాశినే నమః, ఓం పీతపుష్పనే నమః, ఓం శాంతయే నమః, ఓం శుక్లమాంబజయాయ నమః, ఓం శ్రియాయ నమః, ఓం భాస్కరే నమః, ఓం బిల్వ ఓం బిల్వనింత్రాయ నమః, ఓం వరా ఓం వరాహయనాథాయ నమః, ఓం యశస్విన్యై నమః, ఓం వసుంధరాయ నమః, ఓం వసుంధరే నమః, ఓం ఉదరందాయ నమః, ఓం హీర హిరణ్యై నమః, ఓం హేమ హేమమాలిన్యై నమః, ఓం ధనధాన్యకర్కినే నమః, ఓం సిద్ధయే నమః, ఓం శేషవర్షిణే నమః, ఓం శుభప్రదాయనే నమః, ఓం వృప్రదాయనే గమర్తాయ నమః, ఓం వరలక్ష్మినే నమః, ఓం వసుంధరాయ నమః, వసుప్రదాయ నమః, ఓం శుభ్రాయ నమః, ఓం హిరణ్య హిరణ్యప్రాకారిణే నమః, ఓం సముద్రదాయకుమారిణే నమః, ఓం జనయాయ నమః, ఓం మంగళద్రవ్యాయ నమః, ఓం విష్ణువక్షస్థలాయ నమః. యామి ధూపం ప్రదానయామి. పండ్లు పెట్టండి. నైవేద్యం సమర్పయామి. తాంబూలం సమర్పయామి. అది కుచు నానా అది హారతించది గడి. ఓం ప్రణన్యాయ స్వాహ, ఓం అపన్యాయ స్వాహ, ఓం అనన్యాయ స్వాహ, ఓం ఉదన్యాయ స్వాహ, ఓం సుముఖాయ నమః. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థక సారదే శరణ్యే త్రయంబకే గౌరి నారాయణే నమోస్తుతే. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థక సారదే శరణ్యే త్రయంబకే గౌరి నారాయణే నమోస్తుతే. లక్ష్మీ క్షీర సముద్ర రాజతనయాం శ్రీరంగధామేశ్వరి దాసీభూత సమస్త దేవతా వనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్ష లబ్ధ విభవద్ బ్రహ్మేంద్ర గంగాధర స్వ త్రైలోక్య కుటుంబ.
సరస్యాం వందే ముకుంద ప్రియం సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధోర్భవతు మే సదా. ఓం నమస్తే అస్తు భగవతే విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాలాగ్ని కాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనశయనం విశ్వాధారం గగనచతురం నీలవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిరుద్ధానగమ్యం వందే విష్ణుం పాపయహరణం సర్వలోకైకనాథం. ఓం బ్రహ్మదేవాయ నమః. ఓం అశ్విని దేవతాయ నమః. ఓం వారాహి దేవతాయ నమః. ఓం సకల దేవతాభ్యో నమః. ఇట్లా చేయగలను. సరే పో పో. ఇటు డాడీ టెంకాయ కొట్టండి, టెంకాయ కొట్టుకొని ఒకరి మొగాలు ఒకరు చూసుకోండి. ఇక వాళ్ళకి ఇట్లా చూపించి టెంకాయ కొట్టు, ఫస్ట్ టెంకాయ కొట్టు. కింద పెట్టు మా చేయి. అయ్యో నా నిలబడ్డా నీ వీడియో లాస్ట్ వీడియో. తీసుకో మళ్ళీ, ఇంకా తీసుకోనికేనే అది.
అశ్విత కాదు, అశ్వత్థామ ఇటు రా నాన్న. తాత తాత.
ఇక్కడ సైడ్ తిప్పది.
ఇంక ఇలా జరిగిందండి మా ఇంట్లో పూజ. ప్రతిసారి ఏం పూజ పెట్టినా మా ఆయన మా తాతనే ఇద్దరు పంతులు అయిపోతారు. మా ఇంట్లోనే కాకుండా మా ఆయనకి ఆ రోజు ఊర్లో నుంచి కూడా కాల్స్ వచ్చినాయి పూజ చేయడానికి. ఇంకా అట్లా పిలిచినప్పుడు పోకుండా ఎట్లా అన్నట్టుగా మా ఆయన వెళ్ళి పూజలు కూడా చేసి వచ్చిండు. ఇంక ఇదేమో వీడియో నైట్ టైము. మా తాత సాంగ్స్ పెడితే పిల్లలు డ్యాన్స్ చేస్తున్నారు. ఈ చిన్నమ్మ మా ఇంటికి మా ఆయన వాళ్ళు చిన్న ఉన్నప్పటి నుంచి వస్తుందంట అప్పుడప్పుడు పని చేయడానికి అని. ఇంకా ఆమె అప్పుడప్పుడు మాకు కూడా ఇట్లా బాగా ఎక్కువైనా పనులు ఎక్కువ అనిపిస్తే వస్తుంది చేస్తుంది. కానీ ఎప్పుడు ప్రతిరోజు అంటే ఏం రాదు. నేను మా అక్క చిన్నప్పటి నుంచి అయినా ఎప్పుడన్నా ఇట్లా దీపావళి పండుగ వస్తే కేవలం వంకాయ బోనాలు తీసుకుంటుంటే మా అక్క బాగా కాలుస్తుంది. అది ఎట్లయినా మొగరాయుడు అనుకోవాలి. మా ఇంట్లో మగపిల్లలు లేని దానికి మా అక్కనే మా అందరికి పెద్ద బిగ్ సపోర్ట్. మా అక్క అయితే అన్ని మిరపకాయ బాణాలు లేకపోతే వంకాయ బాణాలు ఇవే ఎక్కువగా కాలుస్తుండే. నేను జస్ట్ చుచ్చుబుడీలు సురుసురు బోనాలు మాత్రమే కాలుస్తుంటేని. మళ్ళీ వ్లాగ్లో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.